ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపించును. సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 33వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మరియు మీరు చేసే ప్రతి కార్యమును వృద్ధి చేసుకోవాలని మరియు ఆయన మీకు తన బలమును ధరింపజేయాలని ఈరోజు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అందుకే దేవుడు బలహీనులైన మిమ్మల్ని చూసి తన బలమును ధరింపజేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, యథార్థత అంటే ఏమిటో చాలామందికి పెద్దగా తెలియకపోవచ్చు. యథార్థత కనబరచాలంటే నిజాయితీగా ఉండాలి. అయితే నిజాయితీగా ఉంటేనే సరిపోదు. బైబిల్ సెలవిచ్చిన మాట యథార్థముగా ఉండాలంటే నైతిక విషయాలలో పరిశుద్ధముగా ఉంటూ కలంకము లేకుండా కూడా ఉండాలి. యథార్థతకు యథార్థతే ప్రతిఫలము. నీవు యథార్థంగా ఉంటే అందరూ నీ పట్ల యథార్థముగా ఉండేటట్లు దేవుడు చేస్తాడు. దేవుని పట్ల యథార్థముగా ఉండడము అనే దానిలో ఆయన సేవ, ఆయన సంఘము పట్ల కూడా యథార్థముగా ఉండడము ఇమిడి ఉంది. భయంకరమైన శోధనలు, క్రూరమైన హింస అనే ముప్పు వాటిల్లినప్పుడు మనము దేవుని ఎడల యథార్థముగా ఉంటున్నామా? మనము ఒకరి పట్ల ఒకరము యథార్థముగా ఉంటున్నామా? నీ అత్యంత సన్నిహిత బంధువైన నీ జీవిత భాగస్వామి పట్ల యథార్థముగా ఉంటున్నావా? ఆత్మీయ జీవితములో సంవత్సరాలు గడుస్తుండగా యథార్థతను కొంతమంది మర్చిపోతారు, రాజీ పడుతూ ఉంటారు. కష్టాలకు తాళలేక రాజీపడి యథార్థతను కొంతమంది వదులుకుంటారు. నీవు ఇంకను యథార్థతను వదలకుందువా అన్న వచనము ప్రకారము ప్రియులారా, యోబు భార్య యోబుతో ఇదే మాట చెప్పుచు, రాజీపడి తన యథార్థతను వదిలిపెట్టమని అడుగుచున్నది. ప్రియులారా, యథార్థత వలన కలుగు ఉపయోగాలను బట్టి మనము రాజీ పడకూడదు. యోబు భార్య యోబును యథార్థత విషయంలో రాజీపడి దేవుని దూషించి యథార్థతను వదిలిపెట్టమని ప్రేరేపించిన యోబు భక్తుడు రాజీ పడలేదు. యథార్థవంతులను ఆయన ఇష్టపడతాడు మరియు యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. మరియు నా దేవా, నీవు హృదయ పరిశోధన చేచు యథార్థవంతులయందు ఇష్టపడుచున్నావని నేనెరుగుదును. నేనైతే యథార్థ హృదయము గలవాడనై ఇవి అన్నీ మనఃపూర్వకముగా ఇచ్చి ఉన్నాను. యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేస్తారు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుని మేలును అనుభవించాలంటే యథార్థతను మనము విడిచిపెట్టకూడదు. ఆత్మీయ జీవితములో యోబు ఎంతో యథార్థముగా ఉన్నాడు. యోబు యథార్థత విషయంలో రాజీపడి దేవుణ్ణి దూషించి మరణమైతే అలానైనా అతని దైన్య స్థితి నుంచి విడుదల కలుగుతుందని యోబు భార్య యొక్క అభిప్రాయము. కాని యథార్థత విషయంలో ఎక్కడ కూడా రాజీ పడని యోబు తన భార్యకు సరి అయిన రీతిలో సమాధానము చెప్పాడు. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింప తగదా అనెను. ప్రిలారా, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. ప్రభువును హృదయము నిండా నింపుకొన్న యోబు యథార్థత విషయములో ఎక్కడ కూడా రాజీపడలేదు. తన మాటల మూలముగా దేవునికి వ్యతిరేకముగా పాపము చేయకుండా సాతానును నోరు మూయించాడు. దేవుని బిడ్డలు యథార్థత విషయంలో గొప్పవారని నిరూపించి ప్రభువుకు మహిమ కలుగజేశాడు. యోబును శోధించే విషయంలో సాతాను ఓడిపోయాడు. ఇకపై యోబు జీవితంలో మరెక్కడ సాతాను కనిపించకుండా దేవుడు చేశాడు. యథార్థత విషయమై రాజీ లేకుండా పోరాడిన యోబు రెండంతల ఆశీర్వాదాన్ని ప్రభు దయచేశాడు. ప్రియులారా, ప్రభువైన యేసు యథార్థవంతుడు గనక మనము యథార్థతను విడవకూడదు. భక్తుల ఎడల తన యథార్థతను ప్రభు చూపుతాడు కనుక మనము యథార్థతను విడవకూడదు. యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడవుగా నుందువు. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. యెహోవా ఉత్తముడును యథార్థవంతుడై ఉన్నాడు.
అన్న వచనముల ప్రకారము ఆయన యథార్థవంతుడు. కారణం, ఆయన ప్రేమ యథార్థమైనది. ఆయన ఎన్నడూ తన బిడ్డల ఎడల తన యథార్థతను విడవలేదు. ప్రియులారా, ఇశ్రాయేలీల పేరొందిన రెండవ రాజైన దావీదు పట్ల ప్రభు తన యథార్థతను చూపించాడు. దావీదు ఇంకా బాలునిగా ఉన్నప్పుడే నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సమూయేలు ప్రవక్తకు చెప్పాడు. అప్పటి నుండి దావీదు ఇశ్రాయేలు అంతటికీ భవిష్యత్తు రాజుగా పరిణితి చెందుతుండగా దేవుడు యథార్థతతో దావీదుకు తన నడిపింపునిచ్చాడు. నిజానికి దావీదు పరిపూర్ణుడైన వ్యక్తి కాదు. వాస్తవానికి ఆయన ఘోరమైన పాపాలు చేశాడు. అయితే దావీదు తీవ్రంగా పశ్చాత్తాపపడినప్పుడు ప్రభు తన యథార్థమైన ప్రేమను చూపించాడే కాని దావీదును విడనాడలేదు. ప్రియులారా, యథార్థతను బట్టి ప్రభు తీర్పు తీరుస్తాడు కనుక రాజీపడి యథార్థతను మనము విడవకూడదు. యోబు ఈ సత్యాన్ని గ్రహించాడు. నేను యథార్థుడనై ఉన్నానని దేవుడు తెలుసుకొనున్నట్లు న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తూచునుగాక అన్న వచనము ప్రకారము యథార్థత లేకుండా కొందరు పాపము చేస్తూనే ప్రభువును సేవిస్తున్నట్లు నటిస్తారు. అలా వారి ద్వంద్వ జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో అనేకులు ఇటువంటి ద్వంద్వ జీవితాన్ని జీవిస్తున్నారు. అలా ద్వంద్వ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తి యథార్థతను కోల్పోయినట్లే. ప్రియులారా, గంభీరమైన పాపాలను కప్పిపుచ్చేవారి ఆరాధనను దేవుడు ఇష్టపడడు. బదులుగా అలాంటి వేషధారణ ఆయన కోపము తెప్పిస్తుంది. వారికి ఒకానొక దినాన తీర్పు తప్పదు. దేవుడు మానవులందరినీ న్యాయమైన త్రాసులో తూస్తాడని, తన పరిపూర్ణ న్యాయాన్ని బట్టి మన యథార్థతను పరీక్షిస్తాడని యోబుకు తెలుసు. పాపాలను దాచిపెట్టడానికి ప్రయత్నిస్తున్న వారు పెద్ద తప్పు చేస్తున్నారు. ఎందుకంటే దేవునికి కనపడని విషయమంటూ ఏదీ లేదు. ప్రియులారా, దావీదు కూడా యోబులాగే ఇలా చెప్పాడు, యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు, యెహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయములో నాకు న్యాయము తీర్చును అన్న వచనము ప్రకారము ప్రియులారా, యథార్థవంతులు ఎన్నడూ నిర్మూలము కారు కనుక రాజీపడి యథార్థతను మనము విడిచిపెట్టకూడదు.
యథార్థవంతులకు నాశనము లేదని యోబు భక్తుడు తెలియజేశాడు. నిజమే ప్రియులారా, యథార్థవంతులకు వారి నీతే వారికి రక్షణ కవచము. జ్ఞాపకము చేసుకొనుము, నిరాపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించినా యథార్థవర్తనులు ఎక్కడనైనా నిర్మూలమైరా అన్న వచనము ప్రకారము ప్రియులారా, యోబును నిర్మూలము చేయడానికి సాతాను ఎంతో ప్రయత్నము చేశాడు. కాని ఓడిపోయాడు. కారణం, యథార్థవంతునికి తన నీతియే రక్షణగా ఉండగలదని వాక్యము సెలవిచ్చినది. ప్రియులారా, శోధన నీకు కలిగిన సమయములో, అపాయము కలిగిన సమయములో, కష్టాలను, అన్యాయాన్ని లేదా ఇతరులు చేసిన హానిని మనము సహించినప్పుడే మనము యథార్థముగా ఉన్నామో లేదో తెలుస్తుంది. పరిశుద్ధ లేఖన భాగములో దావీదు ఉదాహరణను చూడండి. సౌలు రాజు దావీదును నిర్మూలము చేయాలని ఎంతో ప్రయత్నించాడు. ప్రియులారా, దావీదు తన యథార్థత ద్వారా నిర్మూలము కాకుండా చివరకు విజయాన్ని సాధించాడు. దావీదు యొక్క యథార్థతను బట్టి దేవుడు దావీదును అనేక ఆపదల నుండి కాపాడాడు. దేవుడు దావీదును సింహం యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి, ఫిలిష్తీయుల శూరుడైన గొలియాతు చేతి నుండి రక్షించాడు. ప్రియులారా, పోతీఫరు భార్య అనైతిక కార్యానికి పాల్పడమని కోరినప్పుడు వాక్యము ద్వారా హెచ్చరింపబడిన వాడైన యోసేపు అక్కడి నుండి పారిపోయి తన యథార్థతను దేవుని కృప ద్వారా కాపాడుకున్నాడు. ఆస్తిపాస్తులు లేదా ఈ లోకములో పేరు ప్రతిష్టలను, అధికారాన్ని సంపాదించుకునే అవకాశాలు మోషేను శోధిస్తే ఐగుప్తు వైభవాలను నిరాకరించిన మోషే తన యథార్థతను దేవుని కృప ద్వారా కాపాడుకున్నాడు. హింసలకు, కష్టాలకు గురై యథార్థతను, ప్రార్థనను వదిలివేయమని ఒత్తిడి కలిగినప్పుడు సింహాల గుహలో పడవేయబడిన దానియేలును దేవుడు తన కృప ద్వారా కాపాడిన ఉదాహరణను గుర్తు తెచ్చుకోవడం మనల్ని ధైర్యముతో నింపుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యథార్థవంతులుగా నడుచుకోవాలంటే ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా దేవుని పట్ల విశ్వసనీయమైన భక్తిని ప్రదర్శించాలి. ఒకవేళ రాజీపడి యథార్థతను విడిచినట్లయినా అనేక విధాలైన కష్టాలకు, నష్టాలకు గురి అయ్యే ప్రమాదము ఉంది. కాబట్టి యథార్థముగా ప్రభువును అనుసరించేందుకు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఒక గట్టి తీర్మానాన్ని తీసుకోండి. రాజీపడి యథార్థతను వదిలిపెట్టమని తన భార్య ఎంత శోధించినా యోబు భక్తుడైతే మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడువనని గట్టిగా తీర్మానము చేసుకున్నాడు. మరటువంటి తీర్మానము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు చేయగలరా? ఇతరుల నుండి వచ్చే ఒత్తిడి లేక మీ సొంత బలహీనత వాక్యము నుండి మీరు వైదొలిగిపోవడానికి కారణము అయ్యేందుకు అనుమతించవద్దు. దేవుని వాక్యము పట్ల నీ యథార్థతను నీవు కాపాడుకుంటే దేవునితో ఉన్న సంబంధాన్ని, కుటుంబ సభ్యులతో ఉన్న సంబంధాన్ని, సంఘముతో ఉన్న సంబంధాన్ని, ఇతరులతో ఉన్న సంబంధాన్ని. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ యథార్థతను కోల్పోయిన స్థితిలో ఉన్నావా? ప్రభువును అడుగు. నీ తప్పును క్షమించి తిరిగి యథార్థవంతునిగా దేవుడు నిన్ను చేయగలడు. బత్షెబాతో తప్పు చేసి తన యథార్థతను కోల్పోయిన దావీదు దేవుని రక్తము ద్వారా కడగబడి తిరిగి యథార్థవంతునిగా మారి మరణము వరకు ఆయన యొక్క యథార్థమైన మార్గములోనే నడిచాడు. నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, పశ్చాత్తాపపడి పాపుల గంభీరమైన పాపాలను కూడా యేసు తన రక్తముతో కడిగివేయగలడు. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును అని వాక్యము సెలవిచ్చిన ప్రకారము యథార్థతను దూరము చేసే పనికి మాలిన వారితో సాంగత్యము చేయకుండా భక్తులతో సాంగత్యము చేస్తూ యోబు మాదిరిగా, దావీదు మాదిరిగా యథార్థముగా ముందుకు వెళ్తే దేవుడు నిన్ను ఎంతో అద్భుతముగా ఆశీర్వదించగలడు. అటువంటి అద్భుతాలు మన జీవితములో జరుగుటకు అటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈరోజు మీ వాక్యము ద్వారా మీరు మాతో సూటిగా మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు ఈ వాక్యము విన్న మేము యథార్థమైన హృదయమును కలిగి ఉండుటకు మాకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేము కూడా యోబు వలె, దావీదు వలె మోషే వలె, యోసేపు వలె నా తండ్రి ఎన్ని కష్టములు, ఇబ్బందులు, ఇరుకులు వచ్చినప్పటికీ యథార్థతను వదలకుండా మీపై ఆధారపడి ముందుకు సాగుటకు మాకు బలమును దయచేయమని వేడుకొనుచున్నాం. అవును ప్రభువా, ఈరోజు అనేకులు యథార్థత లేకుండా పాపము చేస్తూనే మిమ్మల్ని సేవిస్తున్నట్లు నటిస్తున్నారు. అయ్యా, అలాంటి వారిలా ద్వంద్వమైన జీవితాన్ని మా నుండి తీసివేసి మమ్ములను మీ రక్తము ద్వారా కడిగి పవిత్రపరిచి మంచి జీవితము జీవించేలాగున మమ్మల్ని మీ కృపతో కాపాడుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము ద్వారా బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి క్షేమకరమైన సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను నా తండ్రి ఈ దినాన మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.